హాయ్ ఫ్రెండ్స్, ఇది బాతుగుడ్డు ఉంటుంది చూడండి. ఈ బాతుగుడ్డు నార్మల్గా కోడిగుడ్డు అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ బాతుగుడ్డు మార్కెటింగ్ చేయొచ్చు మీరు. ఇవి ఐదు రూపాయలకి మీకు దొరుకుతుంది. నార్మల్గా రిటైల్లో పది రూపాయలకి అమ్ముతుంటారు. నార్మల్గా కోడిగుడ్డు కన్నా కూడా ఈ షెల్ఫ్ లైఫ్ అనేది బాతుగుడ్లకి ఎక్కువ అండి. ఎందుకంటే ఆ పెంకు ఏదైతే ఉందో షెల్ అది తిగ్గా ఉంటుంది, నలభై రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ ఒకటి, మీరు పెద్ద మొత్తంలో తీసుకుని వచ్చి వ్యాపారస్తులకి రెండు రూపాయలు మీరు మార్జిన్ పెట్టుకొని వాళ్ళకి సప్లై ఇవ్వచ్చు, లేదంటే ఒక్క రూపాయి మార్జిన్ పెట్టుకొని సప్లై ఇవ్వచ్చు. ఆరు రూపాయలు పెట్టుకుంటే వాళ్ళు ఒక గుడ్డు అమ్మితే నాలుగు రూపాయలు పది రూపాయలు వస్తుంది. సిటీలో మార్కెటింగ్ చేయండి, పబ్లిసిటీ ఇవ్వండి. నెక్స్ట్ హెల్త్ బెనిఫిట్స్ కూడా నార్మల్ కోడిగుడ్డుతో పోల్చుకుంటే దీనికి ఎక్కువ అన్నమాట హెల్త్ బెనిఫిట్స్. కనుక మీరు ఇవి మార్కెటింగ్ చేయొచ్చు. రోజుకి మూడు వేల గుడ్లు మార్కెటింగ్ చేసుకున్నా కూడా ఈజీగా మూడు వేల రూపాయలు, రూపాయి పెట్టుకుంటే రెండు రూపాయలు పెట్టుకుంటే ఆరు వేలు ఉంటుంది షాప్ వాళ్ళకి. అంటే మూడు వేల గుడ్లు అంటే షాప్ వాళ్ళకి మీరు సేల్ చేసేది. ఒక్కొక్క షాప్ వాళ్ళు వంద రెండు వందల గుడ్లు తీసుకుని వెళ్తారనమాట. రెగ్యులర్గా మీరు సప్లై ఇవ్వగలిగితే, మంచి పబ్లిసిటీ చేయగలిగితే సిటీలో ఈజీగా సాధ్యం అన్నమాట. ఎందుకంటే అంత ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఇవి పోటీ తక్కువ ఉన్న వ్యాపారం, చాలామంది ఈ కాన్సెప్ట్ తీసుకోరు. సో ఓన్లీ షాపులకి ఇవ్వండి, ఓకేనా. రిటైల్లో అమ్ముకోవాలంటే ఒక రోజుకి రెండు వేల మూడు వేల గుడ్లు పోదు రిటైల్లో. అదే అంటే పబ్లిసిటీ వస్తే వెళ్తుంది అనుకోండి, సిటీలో అయినా రిటైల్లో కూడా వెళ్ళొచ్చు. పబ్లిసిటీ అంత పీక్లో ఉండాలి. ఇది ఓన్లీ షాప్స్కి వేసేటట్టయితే అయితే వాళ్ళే వచ్చి వాళ్ళు ఒక రెండు ఒక్కొక్కరు ఒక వంద గుడ్లు యాభై గుడ్లు అలా పట్టుకొని వెళ్తారు. అలా ఇప్పుడు ఇరవై మంది యాభై గుడ్లు తీసుకుని వెళ్ళినా వెయ్యి గుడ్లు అయిపోయినట్టే, ఓకేనా. అలా అరవై మంది వస్తే మూడు వేల గుడ్లు అయిపోయినట్టు, అంటే మూడు వేల నుంచి ఆరు వేలు ప్రాఫిట్ పర్ డే ఉంటుంది. సో సిటీలో ట్రై చేయండి, మంచి బిజినెస్ ఇది.